మరి జనసేన పార్టీ అంటే పేద బడుగు బలహీన వర్గాల పార్టీ. మరి ఈ రోజున 11 సంవత్సరాల నుండి 12వ సంవత్సరం ఆవిర్భావ దినోత్సవానికి ముస్తాబయింది. అధికారం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఈ రోజున జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సభ చిత్రాడ అనే గ్రామంలో పిఠాపురం గ్రామం దగ్గర జరుగుతుంది. మరి పాలకొల్లు నియోజకవర్గం నుంచి అందరం సమిష్టిగా ఇక్కడ ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని మేమందరం కూడా ఒక కార్యాచరణ రూపొందించుకున్నాం. మరి వేల సంఖ్యలో ఇక్కడి నుంచి బయలుదేరి మన జనసేన ఆవిర్భావ దినోత్సవాన్ని విజయవంతం చేయాలని ప్రతి గ్రామంలోనూ, ప్రతి వార్డుల్లోనూ, ప్రతి మండలాల్లోనూ కూడా మీటింగ్లు ఏర్పాటు చేసుకుని ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేయాలని మా నాయకులందరూ కూడా ఇక్కడ మేమందరం కూడా అనుకుంటున్నాం. మరి ప్రతి మనిషి కూడా పవన్ కళ్యాణ్ గారిని ప్రేమిస్తారు, అలాగే పవన్ కళ్యాణ్ ఒక దేవుడిగా ఆరాధిస్తారు. అలాంటి వ్యక్తిని కొంతమంది చూడటానికి, కొంతమంది ఒక నాయకత్వ లక్షణం ఉన్న ఆయన్ని చూడటానికి అక్కడికి వేల సంఖ్యలో వస్తారు. మరి మేము కూడా ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఏమంటున్నారంటే, మేము మా అంతటి మేమే స్వచ్ఛందంగా వస్తాం, మీరేమి 5 రూపాయలు కూడా ఇవ్వక్కర్లేదు, మా కార్లు వేసుకొస్తాం, మా బస్సులు మేము ఏర్పాటు చేస్తాం, మేము మంచినీళ్ళు అందిస్తాం, మేము ఫుడ్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి స్వచ్ఛందంగా పాలకొల్లు నియోజకవర్గంలో అడుగుతున్నారంటే ఆయన ఎలాంటి విజయాన్ని సాధించారనేది మనం అందరం చూసాం. మరి ఈ రోజున ఆయన మహిళలకు ఎక్కువగా పెద్దపీట వేస్తారు కాబట్టి వీర మహిళలు కూడా ప్రతి ఒక్కరూ ఇంటింటికి వెళ్ళి బొట్టు పెట్టి మరి ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నారు. అలాగే మా నియోజకవర్గ స్థాయిలో అందరం కూడా ఒక దగ్గర దగ్గర ఒక 10,000 మంది దాకా ఆ మీటింగ్కి వెళ్ళేలాగా ఏర్పాట్లు చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.